సార్, విశాఖ కేంద్రంగా చేసుకొని గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది, మీకు తెలిసిందా?
ఆ, తెలిసిందండి. చాలా ఆనందించవలసిన విషయం ఇది. దే- దీనివల్ల మనం పిల్లలు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది. అది ఏదో ఇక్కడ విశాఖపట్నం ఎంత అభివృద్ధి చెందుతుంటే ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోని అవసరం లేదు. అంటే తల్లిదండ్రులు ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర ఇప్పుడు చాలా బాధపడుతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళందరికీ చాలా ఆనందించవలసిన విషయం ఇది. మేమైతే చాలా బాగా డెవలప్ అవుతుంది విశాఖపట్నం. అత్యధికంగా నెక్స్ట్ మన దేశంలోనే ఇంత ఎఫ్డిఐలు రావడం అంటే చాలా గొప్ప విషయం ఇది. అందుకు మన కూటమి ప్రభుత్వం చాలా కృషి చేసిందనే చెప్పాలి. నాకు తెలిసినంత మట్టుకు లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి కరెక్ట్గా వన్ ఇయర్ ఎంత అవుతుంది, నారా చ- లోకేష్ గారు, చంద్రబాబు గారు చాలా కృషి చేశారు దీని గురించి. దీనివల్ల ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు గ్రోత్ కనిపిస్తుంది. మన దగ్గరే ఉండి మనమే గ్రోత్ అయ్యేటట్టు మన యువశక్తి అంతా మన దగ్గరే ఉంటుంది, దేశం అగ్రస్థానంలోకి వెళ్తుంది అనేసి నేను ఆశిస్తున్నానండి. ఇది
నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదిహేను నెలల కాలంలో చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో వస్తే కేవలం విశాఖ కేంద్రంగా చేసుకుని ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. అందులోనూ మూడు లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు డేటా సెంటర్ల రూపంలో పెట్టుబడులుగా వస్తూ ఉన్నాయి. నిజంగా విశాఖకి ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు రావడాన్ని మీరు ఎలా చూస్తారు?
చాలా ఆనందించవలసిన విషయం ఇది. ఇంకా ఇయే కాదండి, ఇంకా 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 చాలా కంపెనీలు వస్తాయి. ఇప్పుడు దాని ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఒక్కటే కాదు, దానికి రిలేటెడ్గా బోల్డ్ బోల్డ్ అని కంపెనీలు ఉన్నాయి వస్తాయి. దీనివల్ల చాలా పెట్టుబడులు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మన దేశం కూడా ఒక రాష్ట్రం అనే కాదు, మన విశాఖపట్నం అన్న ఒకటి కాదు, మన దేశమే కూడా కొద్దిగా గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉందండి చాలా మట్టుకి.
Thank you.
దీనివల్ల చాలా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను. నా పిల్లలు ఇప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎత్తుక్కోవాల్సి వలసి వస్తుంది అనేసి నేను బాధపడేవాడిని, కానీ ఇప్పుడు నా ఇంటి దగ్గరలోనే నాకు జరుగుతుందనేసి ఆనందిస్తున్నాను.